Audio Jungle.
Party station Ghanpur కి మొదటిసారిగా విచ్చేసినటువంటి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా మరోసారి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. పొంగులేటి గారు ఎక్కడున్నా కూడా వరంగల్కి ప్రత్యేకంగా అభివృద్ధి ప్రదాతగా నేను చూస్తున్నాను. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి కోచ్ ఫ్యాక్టరీ కానీ, తర్వాత మెగా టెక్స్టైల్ పార్క్ కానీ, మనకు సంబంధించిన ఇతర ఓఆర్ఆర్లు, ఐఆర్ఆర్లు, ఇట్లా చూసుకుంటూ మాస్టర్ ప్లాన్ అప్రూవల్ ప్రతిదీ కూడా ఎంతో చిత్తశుద్ధితోటి ముందుకు నడిపిస్తూ ఒక్కొక్క కళ నిజం చేస్తూ మామ్నూర్ ఎయిర్పోర్ట్ కూడా మనకి రాబోతుంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి దాంట్లో ఒక చిత్తశుద్ధి కనిపిస్తుంది. ఏ విధంగా అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు వరంగల్ని రెండో రాజధానిగా చేస్తానన్న మాట ఇచ్చినారో, అదే విధంగా ఈ రోజు ఒక్కో పథకానికి శ్రీకారం చుడుతున్నారు. కేవలం ఒక సంవత్సరం, దాదాపు పదమూడు నెలలు అవుతుంది, ఒక నిరంకుశ పాలన నుంచి ఒక ప్రజాస్వామ్య పాలనలోకి మనం నడిచి ఈ సంవత్సరం కాలం లోపు మనకు దాదాపు యాభై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా కేవలం వరంగల్కి సంబంధించి ఆరు వేల కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగింది వివిధ అభివృద్ధి పనుల కోసం. ప్రత్యేకంగా మన స్టేషన్ ఘన్పూర్ కి సంబంధించి ఏడు వందల యాభై కోట్ల నిధులు ఇవ్వడము, అది మన స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే kadiyamsrihari గారి ప్రయత్నము మరియు మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి ప్రేమ. వరంగల్ని నన్ను ఇన్ఛార్జ్ చేశారు, ఖమ్మంని మర్చిపోయిండు, వరంగల్ని హక్కున చేర్చుకున్నందుకు చాలా సంతోషం. ఇంకో నాలుగేళ్ళు కూడా వరంగల్ని జెట్ స్పీడ్ లో ఇంకెక్కడికో తీసుకెళ్ళాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఎంపీ ఆరు ఆరు నెలలైనా కూడా నేను ఏదైతే ప్రామిసెస్ చేశానో రాజకీయంగా ఒక్కొక్కటి నెరవేరుస్తున్నందుకు ఆయనకి, ముఖ్యమంత్రి గారికి, మన స్థానిక ఎమ్మెల్యేకి, ఇతర ప్రజా ప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు టైం ఎక్కువ లేకపోవడం వల్ల నేను కొద్దిగానే మాట్లాడతాను.
హలో.
ఈ నాలుగు పథకాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రతి వర్గానికి మహిళలకు సంబంధించి ఫ్రీ ఆర్టీసీ బస్ కానీ, తర్వాత రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ కానీ, ఐదు వందల గ్యాస్ సిలిండర్ కానీ, వీటన్నిటితో పాటు ఇందిరమ్మ ఇల్లు అనేది పదేళ్ళు కలగానే మిగిలిపోయింది.
హలో, మీటింగ్లో ఉన్నాను.
ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు. కానీ అలాంటిది ఇప్పుడు ఈ రోజు పదేళ్ల తర్వాత ఒక కల నిజం అవ్వబోతుంది. దాంతో పాటు ఇంతకు ముందే నేను వర్ధన్పేటకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక అమ్మని అడిగితే రేషన్ కార్డు కోసం ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తున్నావు అంటే పదేళ్ల నుండి ఎదురు చూస్తున్నా అని చెప్పింది. ఈ రోజు నాకు రేషన్ కార్డు వచ్చింది అని చెప్పింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఒక స్వచ్ఛమైన పాలన, ఒక ప్రజా పాలన, ప్రజలకు ఏం కావాలో తెలుసుకొని గ్రామ సభలు ఏర్పాటు చేసి నిజంగా కూడా చాలా పారదర్శకత తోటి, దాంతో పాటు అర్హులైన ప్రతి పేదవారికి రావాలి అన్న సదుద్దేశంతో అందరినీ కూడా సమాయత్తం చేసి ఇంత గొప్పగా నిజమైన అర్హుల్ని మనం ఈ రోజు లిస్ట్ అవుట్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని, తర్వాత రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ రైతు భరోసా ఇట్లా ఇచ్చుకుంటూ విద్యార్థులకు సంబంధించి ఇంటిగ్రేటెడ్ స్కూల్ సిస్టమ్స్ స్టార్ట్ చేయడము, అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడము, రైతులకు మనకు తెలిసి రైతు రుణమాఫీ, ఇట్లా ఏ ఒక్క వర్గాన్ని కూడా విస్మరించకుండా అందరినీ అభివృద్ధి దిశగా పయనింప చేయాలన్న ఆలోచనతోటి రేవంత్ రెడ్డి గారు, మంత్రివర్యులు అందరూ ఉన్నారు కాబట్టి రానున్న రోజుల్లో వరంగల్ని మరింత అభివృద్ధి పదాన నడిపించుకుంటూ వెళ్ళడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఈ నాలుగేళ్లే కాకుండా వచ్చే ఐదేళ్లు కూడా కాంగ్రెస్ కి మీరు హక్కున చేర్చుకొని మీ ఆశీర్వాదం ఇవ్వాలి. ఇట్లాంటి ఎన్నో పథకాలు మీ ముందు పెడతాము. ఊరికే మాటలు మాత్రమే కాదు, చేతలతోటి కూడా హామీలన్నీ నిజం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని మీరు మనసారా ఆశీర్వాదించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.